Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉంటే నేను కూడా సంతోషంగా ఉన్నట్టే. మా ఛానల్ ఫస్ట్ టైం చూసేపాటైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మేము పెట్టే వీడియోస్ అన్ని నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఇప్పుడు నేను ఒక కూర అయితే చేయబోతున్నాను. అది మా కడప స్టైల్లో ఏ విధంగా చేసుకుంటామో చూడండి. ఆ కూర పేరు ఏంటంటే ఆలు. మేము ఉర్లగడ్డ అంటాం కడప స్టైల్లో. ఆలు కర్రీ కావాల్సిన పదార్థాలు: ఆలు, ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి, పచ్చి కొబ్బరి, చెక్క, లవంగాలు, కరివేపాకు, కొత్తిమీర, కారం పొడి, ధనియాల పొడి. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయలను సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే కొబ్బరి ముక్కలను కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆలూను కూడా ఇలా సన్నగా కట్ చేసి నీళ్ళల్లో కొద్దిగా ఉప్పు వేయండి, ఆలు అనేది కలర్ మారదు. కట్ చేసి పెట్టుకోవాలి. టమోటాను కూడా సన్న ముక్కలుగా కట్ చేయాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో కొన్ని ఉల్లిపాయలు, వెల్లుల్లి, అల్లం, చెక్క, లవంగ, గసాలు, ధనియాల పొడి. నేను కారం పొడి అయితే వేయలేదండి, ఇదే మసాలా నేను వేసి అన్నం కూడా చేస్తాను. తిరువాతన్నం అని చేసుకుంటాను, అది సూపర్గా ఉంటుంది. తిరువాతన్నం ఉల్లగడ్డ కూర సూపర్గా ఉంటుంది. అందుకే కారం పొడి స్కిప్ చేసినాను. మళ్ళీ ఆయిల్లో వేసి వేస్తాను. ఇవన్నీ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనము కూరకు తిరువాత పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకోవాలి. తర్వాత ఒక సెరగ పెట్టుకొని దానిలో ఒక ఫోర్ త్రీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ముందుగా కట్ చేసి పెట్టుకునే ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చిందాక మగ్గనివ్వాలి. ఉల్లిపాయ అయితే వేగినాయండి. ఇప్పుడు ముందుగా తయారు చేసి పెట్టుకునే పేస్ట్ వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ పేస్ట్ వేసుకొని కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేయాలి. కొద్దిగా పసుపు పసుపు కూడా ఆ నూనెలోనే వేగాలి. కొద్దిసేపు కారం తగినంత కారం వేసుకోవాలి. అలాగే టమోటా ముక్కలు కూడా వేయాలి. టమోటా ముక్కలు, ఆలు అన్నీ వేసి కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై కావాలి. కొద్దిగా ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని అన్నీ బాగా కలుపుకోవాలి. మసాలా అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని కొద్దిసేపు వేగనివ్వాలి. ఇలా మొత్తము అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇప్పుడు కొద్దిగా మగ్గింది, ఆయిల్ కూడా పైకి వచ్చింది. కొన్ని నీళ్లు వేసుకొని మెత్తగా ఉడకబెట్టుకోవాలి. నీళ్లు వేసుకొని మూత పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. పది పదిహేను నిమిషాల కల్లా ఉడికిపోతుందండి. చివరగా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. కొత్తిమీర వేసుకొని కలుపుకొని పొయ్యి ఆఫ్ చేసుకోవాలి. ఇంతే, కడప స్టైల్ ఉర్లగడ్డ పులుసు రెడీ. ఇదిగోండి ఆలూ కర్రీ. నేనైతే తిరువాతన్నం కూడా చేసినాను. ఆలూ కర్రీ తిరువాతన్నము రెండు కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. కడప స్టైల్ ఇది ఆలూ కర్రీ. అబ్బో ఎంతో బాగుందండి, సూపర్గా వచ్చింది ఆలూ కర్రీ. మీరు కూడా ఈ విధంగా ఆలూ కర్రీ చేసుకొని ఎలా ఉందో టేస్ట్ చేసి కామెంట్ చేసి నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మా కడప స్టైల్ ఉర్లగడ్డ పులుసు ఈ విధంగా చేసుకుంటాం. తిరువాతన్నం ఉర్లగడ్డ పులుసు మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. నేను ఈరోజు ఇదే కాంబినేషన్ చేసినాను, తిరువాతన్నము ఉర్లగడ్డ పులుసు చేసినాను. మా ఛానల్ ఫస్ట్ టైం చూసి పట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. Thank you.